హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కెజిఎఫ్ తర్వాత యష్ చేస్తున్న టాక్సిక్ సినిమా షూటింగ్ అనుకున్నదానికంటే ఆలస్యమవుతోంది. దీనికి తోడు డైరెక్టర్ Geetu Mohandas సినిమా నుంచి తప్పుకున్నారని, యష్ స్వయంగా దర్శకత్వ బాధ్యతలు తీసుకున్నాడని వార్తలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. అసలు ఏం జరుగుతుందో చూద్దాం. కెజిఎఫ్ సినిమాతో ఒక్కసారిగా స్టార్ హీరోగా మారిపోయాడు కన్నడ హీరో యష్. ఈ సినిమా తరువాత అన్ని భాషల్లో అతని గురించే చర్చ. ఒక సీరియల్ నటుడిగా కెరీర్ను ప్రారంభించి ఇప్పుడు pan India star గా మారాడు. కెజిఎఫ్ రెండు భాగాలు భారీ విజయాన్ని అందుకున్నాయి. ఇక ఈ సినిమాల తరువాత యష్ నుంచి ఒక్క సినిమా కూడా రాలేదు. ఎప్పుడెప్పుడు యష్ తదుపరి సినిమాను ప్రకటిస్తాడా అని అభిమానులు ఎంతగానో ఎదురుచూశారు. కెజిఎఫ్ లాంటి హిట్ తరువాత ఏ స్టార్ డైరెక్టర్తో వస్తున్నాడు, యష్ ఎలాంటి కథను ఎంచుకున్నాడు అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. వారి అంచనాలను తారుమారు చేస్తూ ఒక లేడీ డైరెక్టర్తో ఈ హీరో జత కట్టాడు. మలయాళ స్టార్ డైరెక్టర్ Geetu Mohandas దర్శకత్వంలో యష్ నటిస్తున్న చిత్రం టాక్సిక్. ఈ సినిమాను వెంకట్ కె. నారాయణ నిర్మిస్తున్నారు. గతేడాది ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్ళింది. అప్పటినుంచి ఇప్పటివరకు టాక్సిక్ షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. మధ్యలో టైటిల్ అనౌన్స్మెంట్ టీజర్ను తప్ప మేకర్స్ ఇంకేదీ రిలీజ్ చేయలేదు. అది కూడా అభిమానులను అంతగా అలరించలేకపోయింది. దీంతో టాక్సిక్ సినిమా గురించి అప్డేట్ అడిగేవారే లేకుండా పోయారు. యష్ ఫ్యాన్స్ తప్ప అంతగా ఈ సినిమా గురించి పట్టించుకున్నవారు కూడా లేరు అంటే అతిశయోక్తి కాదు. ఇక సుదీర్ఘంగా షూటింగ్ జరుపుకుంటున్న టాక్సిక్ షూట్ ఇంకా పూర్తి కాలేదు. అందుకు కారణం డైరెక్టర్ అని వార్తలు వినిపిస్తున్నాయి. అందుతున్న సమాచారం ప్రకారం డైరెక్టర్ Geetu Mohandas టాక్సిక్ సినిమా నుంచి తప్పుకుంది అని టాక్ నడుస్తోంది. ఇప్పటివరకు ఆమె తీసిన ఫుటేజ్ చూసి యష్ నిరాశపడినట్లు తెలుస్తోంది. అది నచ్చకపోవడంతో రీషూట్స్ మీద రీషూట్స్ చేస్తున్నారట. అయినా కూడా యష్ సంతృప్తి వ్యక్తం చేయకపోవడంతో సినిమా నుంచి ఆమె తప్పుకుందని, ఆమె ప్లేస్ను కూడా యష్నే తీసుకున్నాడని అంటున్నారు. మెగాఫోన్ పట్టుకొని యష్నే మిగిలిన సినిమాను పూర్తి చేసే పనిలో పడ్డాడట. ఇందులో నిజమెంత అనేది తెలియదు కానీ, ఇదే నిజమైతే సినిమాపై అంచనాలు భారీగా తగ్గే అవకాశం మాత్రం ఉంది. మరి ఈ విషయమై మేకర్స్ ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి. టాలీవుడ్ వర్గాల్లో టాక్సిక్ సినిమాపై వస్తున్న ఈ వార్తల్లో నిజమెంత అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మేకర్స్ అధికారికంగా స్పష్టత ఇస్తే తప్ప అభిమానుల అనుమానాలు తీరవు. ఈ పరిణామాలు సినిమాపై అంచనాలను గణనీయంగా తగ్గించవచ్చు.